హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను కొన్ని పూజ కావాల్సిన ఐటమ్స్, నేను రెడీ చేయించుకున్న బ్లౌజెస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటానన్నమాట. ఇంకా మనకు వచ్చేసి ఈరోజు అమావాస్య కదా, పోలాల అమావాస్య కదా. ఇంకా అలాగే వచ్చేసి ఇప్పుడు మనకి దసరా కూడా వచ్చేస్తుంది. ఇంకా పూజ ఐటమ్స్ అయితే కొన్ని తీసుకొని వచ్చేసాను. ఇంకా మనకి పూజ కావాల్సిన ఐటమ్స్, నేనైతే మాంగళ్యలో తీసుకున్న క్లాత్స్, డ్రెస్సెస్, అలాగే బ్లౌజ్ పీసెస్ స్టిచ్చింగ్ చేయించుకొని అయితే వచ్చేసాను అనమాట. అలాగే వరమహాలక్ష్మికి అయితే చిట్టి గాజులు అయితే తీసుకున్నానండి. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇవి. నేను ఇంతకు ముందు నుంచి అనుకుంటున్నాను అనమాట, అమ్మవారికి పూజ చేసినప్పుడు అలా మాల వేయాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ చిట్టి గాజులు వేస్తే చాలా ఇష్టం అంట అమ్మవారికి. అలాగే పచ్చకర్పూరము వచ్చేసి ధూపాలు అన్నీ తీసుకొని వచ్చేసాను అనమాట. అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు రాయి చెంబులో పచ్చకర్పూరం వేస్తే చాలా మంచిదని చెప్పేశారనమాట. అలాగే పచ్చకర్పూరము, ఇంక ఇంట్లో వచ్చేసి వామ్ వాటర్ అయితే నేను ఖచ్చితంగా ఇంట్లో తయారు చేసుకుంటాను అనమాట. అలాగే వామ్ పువ్వు కూడా తీసుకొచ్చేసాను. ఇంకా అలాగే వచ్చేసి ముగ్గు పిండి తెచ్చాను. అక్కడ వచ్చేసి చిట్టి గవ్వలు చూపిస్తున్నానండి. లక్ష్మీ గవ్వలు అంటారు కదా, లక్ష్మీ గవ్వలు కూడా తెచ్చానమాట. మనం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా లక్ష్మీ గవ్వలు అయితే దేవుని దగ్గర ఉండాలంటండి. నేను చాగంటి గారి దాంట్లో ఛానల్లో చూసానమాట. డెఫినెట్లీ 5 కానీ 9 కానీ లక్ష్మీ గవ్వలు కంపల్సరీ ఉండాలంట ఇంట్లో. అందుకని నేనైతే ఒక 9 గవ్వలు అయితే తెచ్చిపెట్టానమాట. ఇంకా అప్పుడప్పుడు మార్కెట్ నుంచి ఫ్రెష్గా వచ్చిన ఆలూస్ కానీ మిర్చీస్ కానీ నేనైతే తీసుకున్నాను. ఇంకా నేను చెప్పాను కదా, మాంగళ్యలో అయితే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను, మెటీరియల్, అలాగే స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. అలాగే ఈ క్లాత్ కూడా చాలా బాగుందండి, మెత్తగా మనం బ్లౌజెస్ అట్లా శారీలకి పార్టీ వేర్కి అట్లా వేసుకున్నా కూడా బాగుంటుంది. చాలా సింపుల్గా అయితే ఉంది. అలాగే వచ్చేసి next blouses same part neck అండి. ఇవి కూడా రెండు అయితే పార్ట్ నెక్ పెట్టి స్టిచ్చింగ్ చేయించేసాను అనమాట. చాలా సింపుల్గా అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.